సో ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇందాక దేశముదురు అనుకున్నాం కదా.
డెడికేషన్. అసలు మీకు most hard working super star అని అంటే అర్జున్ గారు, అల్లు అర్జున్. Dedication, lot of time to it and all that.
నా పేరు చింతపల్లి ప్రియదర్శన్ అండి.
Okay.
మీకు ఇంటి పేరు చెప్పకపోతే నచ్చదేమో అని చెప్పి మొల్లేటి మోహన్ కదా మీరు. సో నెక్స్ట్ ఏంటి మరి, పుష్ప 2లో మిమ్మల్ని హేట్ చేస్తామా లవ్ చేస్తామా ఏంటి అసలు?
ఏమన్నా I'm not, నన్ను నాకు అసలు ఏం చెప్పొద్దు, చెప్పకూడదు, నేను కరెక్ట్ కూడా కాదు మీరు అడగడం నన్ను ఆ సినిమా గురించి.
బట్ క్యారెక్టర్ ఎక్కువ ఉంటుందా Pushpa 1తో కంపేర్ చేసి చెప్పండి, పుష్ప 2 ఎలా ఉండబోతుంది?
Yeah, much much bigger than Pushpa 1, I'm pretty sure. Yeah.
Yeah. So Mahesh Babu గారు ఆయన పోకిరి తర్వాత ఒక్కడు మళ్ళీ పోకిరి.
ఒక్కడు, పోకిరి, అవును. See, super star charm on screen. మీకు అతను సూపర్ స్టార్ చేసింది plus connection to the family audience. విపరీతమైన కనెక్ట్ ఉంటుంది మహేష్ గారికి ఫ్యామిలీ ఆడియన్స్కి. అంటే 6 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 60 ఇయర్స్ వరకు అందరు ఫ్యాన్స్ ఉంటారు మహేష్.
అవును అవును
ఇద్దరికీ ఉంటాడు సూపర్ స్టార్ ఈయన మహేష్ గారికి, వెంకటేష్ గారికి, వీళ్ళిద్దరికీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్.
అవును.
సో అందువల్ల ఆయన అలా
క్వాలిటీ ఏంటంటారా దాన్ని? ఏ క్వాలిటీ అయింది సూపర్ హీరోని చేసింది?
ప్రాబబ్లీ మన ఇంట్లో మనిషి అనుకోవడం అందరూ, అలాంటిది ఏదో నాకు కరెక్ట్ వర్డ్ రావట్లేదు, బట్ ప్రాబబ్లీ యా.
ఓకే.